హాయ్ అండి, ఇప్పుడైతే చూపించేది ఏంటంటే నేను మీషో నుంచి ఇవి ఉంటాయి కదా అలాంటివి బుకింగ్ చేసుకున్నాను. నల్ల పూసలు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. డబ్బాలో వచ్చినాయి, ఇంతకుముందు కమ్మలు ఎలా వచ్చినాయో ఈ నల్ల పూసల దండలు కూడా అలానే వచ్చినాయి. మీకు అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వచ్చినాయి. చూపిస్తా ఉండండి ఏమేమి మోడల్ వచ్చినాయో. చిలకలాగా మోడలు బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి, నాకు కామెంట్లో పెట్టండి బాగుందో బాగాలేదో. ఒకటి అయిపోయింది కదా. ఇంకొకటి ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంది ఇది కూడా మోడల్. చాలా బాగా వస్తున్నాయండి మీషోలో అయితే. రెండు అయిపోయినాయి, ఇది మూడోది. సింపుల్గా టోన్స్ లాగా వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చినాయి. చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇక అన్నిటిపైన నాకు నచ్చిందంటే ఈ లాకెట్టే చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. నేను కేవలం దీనికోసమే చేసుకున్నాను. ఎలా ఉందో మీరు కూడా కామెంట్లో పెట్టండి నాకు. చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది లేకుండా, డ్యామేజ్ ఏం లేకుండా చీరలు కానీ అన్నీ బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది లాకెట్ అయితే, చాలా నచ్చింది నాకు. ఇది ఐదోది. ఇది ఐదోది ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంది ఇది కూడా మోడలు. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చినాయి. లాస్ట్ ఆరోది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మామూలుగా మనం కొనాలంటే షాపులలో నూట యాభై కన్నా తక్కువ అయితే అసలు రాదు. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. టోటల్ మొత్తం చూపిస్తా చూడండి.
నాకైతే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఇంతకుముందైతే అసలు నమ్మేదాన్ని కాదు, ఎలా వస్తాయో ఏమో అనుకున్నా. కానీ చాలా తక్కువ ప్రైజ్లో మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు నేను ఏ చీర మీదకైనా ఏ డ్రెస్సుల మీదకైనా వేసుకుంటాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. అంతే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి ఫ్రెండ్స్, నేను కొత్తగా పెట్టుకున్నాను కదా, అందుకని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటికీ నన్ను సపోర్ట్ చేసే అందరికీ thanks అండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు మర్చిపోయినా, ఆటో అని నేను ఉండి పగలగొట్టిన వీడియో చేశాను కదా, ఆ వీడియో నేను ఒక రెండు మూడు రోజులల్లో వదులుతాను ఫ్రెండ్స్. ఆటో మేము ఎక్కడ తీసుకున్నాం ఏంది అని మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్, ఆటోతో మొత్తము. ఆ నెక్స్ట్ వీడియోని కూడా సపోర్ట్ చేయాలని నేను కోరుతున్నాను. Bye friends.